ఈరోజు మన భారతదేశపు తొలి ఉప ప్రధానమంత్రి అయినటువంటి దళిత జాతికి చెందిన గుడ్డు బిడ్డ బాబు జగజ్జం రావు నూట పదహారవ జయంతి సందర్భంగా ఆయనకు మేము ఈరోజు ఈ జయంతి జరుపుకోవడం జరిగింది అదేవిధంగా ఆయనకు అర్పించినాం మరొక విషయం ఏమంటే ఆయన ఆ రోజుల్లోనే బ్రిటిష్ కాలం నుండి ఎన్నో పదవులు అనుభవించారు ఆయనకు నలభై సంవత్సరాల వరకు ఓటమే లేదు ఆయన పార్లమెంటులో భారతదేశపు రాజ్యాంగంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలను ఏవైతే ఉన్నాయో అవ అవన్నీ అమలు చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి బాబు జగ్జన్ రావు అటువంటి వ్యక్తి మన దేశంలో బడుగు బలీన వర్గాలకు అయితేనేమి సమసామాజిక సామాజిక కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఆయనకు ఈరోజు జరుపుకో జయంతి జరుపుకోవడం సంతోషంగా ఉంది అదేవిధంగా పొద్దుటూరు నియోజకవర్గంలో మాదిగ సామాజిక వర్గం ఇప్పటికీ ఇప్పటి వరకు రాజకీయంగా జీరో స్థానంలో ఉన్నారు ఈ రాజకీయంగా జీరో స్థానంలో ఉండేదానికి కారణం ఏమంటే ఈ రాజకీయ నాయకులు మాదిగ సామాజిక వర్గాన్ని కేవలం ఓట్ల కోసము వాళ్ళ జెండాలు మోసేదాని కోసం మాత్రమే ఉపయోగించుకుంటున్నారు వారికి రావాల్సిన స్థానాల్లో టికెట్లు కేటాయించడంలో వీళ్ళు విఫలమైనారు ఏ రాజకీయ నాయకుడైనా కానీ మేము మాట్లాడే మాటలు మీకు గుచ్చుకోవచ్చు బాధ కలిగించవచ్చు కానీ మా జాతికి జరుగుతున్న అన్యాయం ఏ ఒక్కరైనా మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది మాట్లాడుకోకుంటే మేము చేసే ఉద్యమాలకి విలువ ఉండదు అదే విధంగా ఇప్పటికైనా ఈ ఓట్లు వచ్చినాయి కానీ మేము అడుగుతున్నామని కాదు మీకైనా ఇదే సమయమే మాకైనా ఇదే సమయమే ఇప్పటికైనా మీలో మార్పు చెంది రాబోయే ఎన్నికలలో కావచ్చు కౌన్సిలర్ గమలలో కావచ్చు సర్పంచ్ దానిలో కావచ్చు వాటి నంబర్లు కావచ్చు వేగ నామినేటెడ్ పోస్టులు కావచ్చు అందులో మాదిగలకు మీరు మాకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రకటించాలి ప్రకటించిన తర్వాత మాకు ఓట్లు అడగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మాదిగలు కీలకంగా మాట ఇస్తే మటుకు మాట తప్పరు కీలకంగా వ్యవహరిస్తారు రాజకీయంలో మాకు ఖచ్చితంగా మీరు అవకాశం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము మాదిగల విషయంలో ఏ పార్టీ కానీ మాట్లాడుకోని ఎడల మాకు హామీయని ఎడల మేము రాజకీయంగా గా వేయడమా అంటే గన మాకు ఎవరైతే న్యాయం చేస్తారో ఆ పార్టీలకు మద్దతు ఇవ్వడమా ఏదో జరుగుతుంది మీరు ఇప్పటికైనా కానీ మాదిగలను తక్కువ చూపు చూడుకోకుండా మాకు కేటాయించిన స్థానాల్లో మాకు టికెట్లు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా పెప్పుటూర్లో ఇటువంటి మహానుభావుడి విగ్రహం లేకపోవడం చాలా బాధకరం ఇప్పటికైనా బాబు జగ్జగన్ రావు ఒక సెంటర్ ఏర్పరిస్తే ఆ విగ్రహ ఏర్పాట్లు మేమే చేసుకుంటాం అదే విధంగా గత పదహైదు ఇరవై సంవత్సరాల నుండి ఈ రాజకీయ నాయకులకు ఇంకొక మహానుభావుడు అయినటువంటి ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి ఆయన పేరు మీద అంబేద్కర్ భవన్ అడుగుతుంటే ఏ కూడా స్పందించడం లేదు ఇది చాలా బాధకరమైన విషయం ఇప్పుడుకైనా మేము మాట్లాడే మాటలు ఈ వీడియో చూసి మన ఈ నాయకులు ఆ ఓట్లు ఆయన పుణ్యనే ఓట్లు అడుగుతున్నారు మీరు అంబేద్కర్ రాసే రాజ్యాంగ పుణ్యనే అంబే మీరు ఓట్లు అడుగుతున్నారు ఆయన భవానికి ఇప్పుడైనా సహకరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రంలో ఈ రాష్ట్ర నాయకులు ఆయా పార్టీ అధ్యక్షులు రాజకీయంగా ఇప్పుడు ఓట్ల కోసం ఎక్కడెక్కడైతే నిలబడుతున్నారో అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా మాధివేలకు ఏం చేస్తున్నారు ఏం చేయగలుగుతారు మీ మేనిఫెస్టో చేర్చండి మా అభి అభివృద్ధి కొరకు మీరు ఏం చేయగలుగుతారు అనేది మీ మేనిఫెస్టో చేర్చి మీరు ఓట్లు అడగాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి మీ సందర్భంగా ఇక్కడ ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది బాబు జగజ్జీవన్ రామ్ దళిత జాతి ముద్దు బిడ్డ అయినప్పటికీ కూడా బహుజనులకు ఒక అమూల్య రత్నం డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ ఆయన తన ఇరవై ఏడవ సంవత్సరంలోనే రాజకీయ ప్రయాణం చేయడం జరిగింది రాజకీయం మీద రావడం జరిగింది అప్పట్లో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి దాదాపు పదహైదు ఇండిపెండెంట్ సీట్లు పోటీ చేస్తే పదహైదు కూడా గెలిచడం జరిగింది ఆయన కేంద్రంలో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా యాభై సంవత్సరాలు ఎంపీగా ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ముప్పై సంవత్సరాలు కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినాడు ఒక అమూల్యమైన విషయం మనం చెప్పుకునే ఏంటంటే ఆయన వ్యవసాయ శాఖలో పనిచేసినప్పుడు ప్రజలకు ధాన్యాన్ని పంపిణీ చేసే విధానాన్ని ఫస్ట్ టైం భారతదేశంలో తీసుకొచ్చినటువంటి ఒక మహానుభావుడు ఇటువంటి మహా వ్యక్తి ఘన మహా వ్యక్తికి ఘనంగా ఈరోజు నూట పదహారవ జయంతిని పురస్కరించుకుని నివాళులు అర్పించుకోవడం మేమందరం కూడా చాలా సంతోషంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ సెలవు తీసుకున్నాం